అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సర్కారు సూపర్ గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. 25,000 కోట్ల పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. విడతల వారీగా చెల్లింపులు, దీనికి సంబంధించి షెడ్యూల్ను కూడా విడుదల చేయడం జరిగింది. ఆర్థిక శాఖ సంచలన ఆదేశాలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోని అయితే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులకు ఏపీ సర్కార్ గుడ్ న్యూస్. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి సంబంధించి ఇప్పుడిప్పుడే అడుగులు పడుతున్నాయండి. సో ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. గతంలో పెండింగ్లో ఉన్న వేతన బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గద్దె దిగే సమయానికి రాష్ట్రానికి సంబంధించినటువంటి సుమారుగా 25,000 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయని ప్రస్తుత కూటమి ప్రభుత్వం అయితే వెల్లడించింది. సో ఈ నెలాఖరికే తొలి విడత చెల్లింపులకు సంబంధించి ప్రక్రియ షురూ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం మొదటి దశలో GPF, general provident fund, retirement ప్రయోజనాలు రూపంలో సుమారుగా 4,000 కోట్ల నుంచి 5,000 కోట్ల వరకు చెల్లించాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఉద్యోగులకు గతంలో పెండింగ్లో ఉన్న డబ్బులు త్వరగా అందించేందుకు ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. ఇక కేంద్ర నిధుల వినియోగం, ఈ చెల్లింపులకు అవసరమైన నిధులను కేంద్రం నుంచే అందే వాటితో నిర్వహించబోతున్నట్లు ఆర్థిక శాఖ అధికారులు స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నుంచి వచ్చే నిధులను ఉద్యోగుల పెండింగ్ బకాయిల కోసం వినియోగించబోతున్నారు. దీంతో ప్రభుత్వం మెల్లగా ఆర్థిక ఇబ్బందులను సమర్థంగా పరిష్కరించేందుకు ప్రయత్నిస్తుందని చెప్పేసి మనకి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎంతో కాలంగా వేచి చూస్తున్నటువంటి పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి ప్రస్తుత కూటమి ప్రభుత్వం అయితే చెల్లింపులకు బీజం వేసింది. త్వరలోనే ఈ నెలాఖరికే, అంటే ఇంకొక 15 రోజుల్లోనే సుమారుగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 4,000 కోట్ల నుంచి 5,000 కోట్లలోగా పెండింగ్ బకాయిలు అయితే మొదటి విడత కింద చెల్లింపులకు సంబంధించి చెల్లించడానికి ప్రభుత్వం అయితే మార్గం సుగమం చేసుకుంది. సో త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగులకు వారి ఖాతాల్లో పెండింగ్లో ఉన్నటువంటి అమౌంట్స్ అయితే క్రెడిట్ అవుతాయండి. సో ఈ విధంగా కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయం ఉద్యోగులకి సంబంధించి తీసుకోవడం జరిగింది. For more update subscribe to our channel. Thank you friends, have a nice day.